దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడ నాయన, నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు. గడిచిన దినం నుంచి ఈ దినం వరకు నీ సజీవమైన రెక్కల చాటున కాచి భద్రపరిచిన విధానానికే నీకు వందనాలు ప్రభా. నాయన, ఇప్పుడు నేను ఏదైతే వాక్యం చెప్పుచున్నానో ప్రతి ప్రతి వచనం వెంబడి నాయన నీ కృప నాయన నీ వాత్సల్యం నా మీద ఉంచమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి పెట్టుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి అందరికీ నా వందల వందనాలు. అనుకోని అనుకోలేదు నాకు ఈ సమయం వస్తుందని, నేను ఇలా చెప్తానని కూడా అనుకోలేదు. అప్పటికప్పుడు నేను రావాల్సి వచ్చింది. జనరల్గా ఉపవాసం ఉంటాం మనం. ఎలాంటి ఉపవాసం ఉంటాము? మీ దృష్టిలో ఉపవాసం అంటే ఏంటి? తినకుండా ఉండడం ఉపవాసం, అంతేనా? ఆహా, చెప్పండి, మీరు ఆన్సర్స్ ఇస్తే నేను ముందుకెళ్తాను. ఎలా ఉంటాం ఉపవాసం చేసేటప్పుడు? ఫుడ్ తినము, వాటర్ తాగము, కొంతమంది అయితే ఉమ్ము కూడా మింగరు కదా, అది ఉపవాసం అంటారు. కానీ దేవుడు మనకి ఉపవాసం ఎలా చేయాలని నేర్పించారంటే, నేను ప్రతిదీ ఒక్కొక్క వర్డ్లో చెప్తాను. అంటే ఉ ప వా సం, ఓకేనా? సో ఫస్ట్ ఊ, ఊ అంటే ఏంటంటే ఉపేక్షించుకోవడం. ఉపేక్షించుకోవడం అంటే మత్తయి పదహారు ఇరవై నాలుగు. చాలు. ఇక్కడ ఉపేక్షించుకోవడం అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉపవాసం ఉన్నావు, ఆ రోజు నీకు కాలేజ్ ఉంది, లేకపోతే ఆఫీస్ ఉంది, ఏదో ఒకటి ఉంది. అంటే ఇప్పుడు ఉపేక్షించుకోవడం అంటే దేవుడి కోసం అది వదిలేయడం. అంటే ఈ రోజు నేను కొంతమంది ఉపవాసం చేస్తారు, ఎలాగంటే కాలేజ్కి వెళ్ళిపోయి ఉపవాసం చేసే వాళ్ళు ఉన్నారు, లేకపోతే పనులు చేస్తూ ఉపవాసం చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో అది కరెక్ట్ ఉపవాసం అని కాదు కాదనమాట. అంటే ఉపేక్షించుకోవడం అంటే దేవుడి కోసం ఆ రోజు మొత్తం వదిలేసుకుని నువ్వు ప్రతి నిమిషము ప్రతి సెకండ్ కూడా నువ్వు దేవుడితో ఉండాలి, దాన్ని ఉపేక్షించుకోవడం అంటారు. అంటే నువ్వు డే అంతా దేవుడి కోసం వదిలేసుకున్నావు అనుకో, సో నీ దేవుడికి నీకు కన్వర్జేషన్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది అనమాట. ఆయన కోసం నువ్వు వెంబడించాలి. ఎలా వెంబడించాలి? నీ పనుల్లో నువ్వు బిజీ అయిపోయి ఉపవాసాన్ని అంటే నీ ఆత్మని బలహీనంగా పెట్టుకుని నీ శరీర పనులన్నీ నువ్వు చేసేస్తే అది ఉపేక్షించుకోవడం అన్నారనమాట. ఏ ఆ రోజుని నువ్వు ప్రత్యేకంగా దేవుడికి ఇచ్చేయాలి. అండ్ మనం ఉపవాసం ఉండాలి అనుకున్నప్పుడు మొదటిగానే మనం ప్రిపేర్డ్ అయి ఉండాలి. అంటే ఇప్పటికిప్పుడు నేను ఉపవాసం ఉండిపోదాము అని అనుకోకూడదు. ఒక రోజు నువ్వు నీ మనసు నుండి నేను రేపు ఉపవాసం ఉండాలి అని ఖచ్చితంగా నీ మైండ్లోకి రావాలన్నమాట. ఉపేక్షించుకోవడం అంటే అర్థమైంది కదా, దేవుని కోసం నువ్వు వదిలేసుకోవడం, ఆ ప్రత్యేకంగా దేవుడికి ఆ రోజు ఇచ్చేయడాన్ని ఉపేక్షించుకోవడం అంటారు.
నెక్స్ట్ పా పా అంటే పరిశుద్ధపరచుకోవడం. ఎందుకు మనం పరిశుద్ధపరచుకోవాలి? ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి తన బిడ్డలమైన మనం కూడా పరిశుద్ధపరచుకోవాలి. ఇప్పుడు చాలామంది హెడ్ బాత్ చేస్తారు. హెడ్ బాత్ చేస్తారు. హెడ్ బాత్ చేసిన తర్వాత దేవుడు ఏమన్నాడంటే ఆయిల్ ఉంటుంది కదా, నూనెతో మన తల అంటి అంటుకోవాలి. ఎందుకు అలా అంటుకోవాలి? ఇక్కడ నూనె దేనికి సాదృశ్యం అంటే అభిషేకం. కాబట్టి మనం ఆయిల్తో మన తలని అంటుకోవాలన్నమాట. అంతేకాకుండా పరిశుద్ధపరచుకోవాలి. మనకి ఫైవ్ సెన్సెస్ ఉన్నాయి. చెవులు, ముక్కు, నాలుక, చర్మం, కళ్ళు కదా. ఇవి ఫైవ్ సెన్సెస్. ఎందుకంటే చెవి ద్వారా మనం పాపం చేస్తాం, కళ్ళు ద్వారా పాపం చేస్తాం, నాలుక ద్వారా పాపం చేస్తాం, చూపు ద్వారా పాపం చేస్తాం, స్పర్శ ద్వారా పాపం చేస్తాం. ఈ ఐదుని శుభ్రం పరచుకోవాలన్నమాట. ఎందుకంటే వీటితోనే కన్ను దృష్టితో పాపం చేస్తాం కదా, ఇవి ఎందుకంటే వీటితోనే బాడీ అనేది తయారయ్యింది. సో వీటిని ఫస్ట్ శుభ్రతగా ఉంచుకోవాలి. శుభ్రతగా అంటే నార్మల్ జనరల్గా వాష్ చేసేసుకోవడానికి కాదు, అంటే ఆ రోజు వరకు కాకపోయినా ఆ రోజు వరకైనా కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు దేవుడికి పరిపూర్ణంగా ఆ రోజు ఇచ్చేస్తున్నప్పుడు నీ కంటి ద్వారా కానీ నీ చెవుల ద్వారా కానీ ఏ ప్రతిరోజు కంపల్సరీ ఏదో విధంగా మనం పాపం అనేది చేస్తాం. ఒక్క రోజైనా మనం పాపాన్ని తొలగించుకోవాలన్నమాట. అది పరిశుద్ధపరచుకోవడం. మత్తయి ఆరు పదహారు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఉపవాసం ఉండడం కూడా దేవుడు తెలిస్తే చాలు. అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం లేదు. నీకు దేవుడికి సంబంధం, నీకు దేవుడికి కన్వర్సేషన్. కాబట్టి మీ మధ్య ఉండాల్సింది నీ దగ్గర దేవుడి దగ్గర తప్ప బయట ఎవరికి తెలియజేయాల్సిన అవసరం లేదు. అది పా అంటే పరిశుద్ధపరచుకోవడం. నెక్స్ట్ ఏంటి? వా వాక్ వా అంటే వ్యా వాక్యం ధ్యానించుకోవడం. వాక్యాన్ని ఎందుకు ధ్యానించుకోవాలంటే ఇప్పుడు జనరల్గా మనం ఉపవాసం చేశాక మనం దేవుడికి మన అవసరాలు చెప్పుకుంటాం. అంటే ఉపవాసంలో మ్యాక్సిమం అందరు ఎక్కువ చేసేది ప్రేయర్ ఎక్కువ చేసుకుంటారు. ప్రేయర్లో ఏంటి, ప్రభువా నేను నీకోసం నిలబడతాను అన్న వాళ్ళకన్నా ప్రభువా నా అవసరాలు తీర్చు అన్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటాం కదా. సో మనం ఎప్పుడైతే మన అవసరాలు దేవుడు ఎదుట చెప్పామంటే దేవుడు మళ్ళీ మనకు ఆన్సర్ ఇవ్వాలి. ఎలా ఆన్సర్ ఇస్తారు?
ఇలా డైరెక్ట్గా పిలిచేసి చెప్పలేరు కదా. సో వాక్యాన్ని ధ్యానించడం వల్ల నువ్వేదైతే ప్రార్థన చేసావో, ఏదైతే అవసరాల గురించి అడిగావో, నీ ఏ బాధలు అయితే నువ్వు దేవుడు చెప్పుకున్నావో ఆ బాధల సమాధానం అంతా నీకు వాక్యం ద్వారా దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. అందుకు మనం ఉపవాసం రోజుని ధ్యానించుకోవాలి. ఎక్కువ వాక్యం ధ్యానించుకోవడం వలన దేవుడికి నీకు సంబంధం పెరుగుతుంది అనమాట. అంటే ఎప్పటి వరకు నువ్వు ప్రార్థన చేసేది వేరు, నార్మల్గా మన అవసరాల గురించి మనం ప్రార్థన చేస్తాం, దేవుడి సమాధానం కూడా ఎదురు చూస్తాం కాబట్టి వాక్యాన్ని ధ్యానించుకోవాలన్నమాట. నెక్స్ట్ సా సా అంటే ఏంటంటే సహవాసం. ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీ, ఐషు వాళ్ళది ఒక ఫ్యామిలీ, నిస్సి వాళ్ళది ఒక ఫ్యామిలీ, సెపరేట్ సెపరేట్గా మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. సహవాసం అంటే ఇది ఇలా చర్చ్లో ఉండి ఇన్ అందరం ఒక ఫ్యామిలీలా ఉన్నాం కాబట్టి సహవాసం. అలా మనం ఒకరికొకరు సహవాసంగా ఉండాలి. దేవుడు దేవుడితో మనం సహవాసంగా ఉండాలి. ఇప్పుడు నేను ఆత్మీయంగా పడిపోయి ఉన్నాను అనుకో, నాకు ఐషు వచ్చి అలా కాదు సర్లే ఇలా అయ్యింది కదా అని తను ఆత్మీయ మాటలు చెప్పిందంటే నాకు ఎలా ఉంటుంది, ఇంకా నేను బాగా ముందుకెళ్తాను కదా, సరే నాకు నా ఫ్రెండ్ చెప్పింది అని చెప్పి. అంటే ఒకరినొకరు పడిపోయినప్పుడు మనం ఆదరణ చెప్పుకునే మాటలు చెప్పుకోవాలన్నమాట, సహవాసంగా ఉండాలి. అది దేవుడి వాక్యంలో ఎలా చెప్పారంటే యాక్ట్స్ అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం. అంటే అర్థమైంది కదా దేవుడు ఎలా ఎలా సహవాసంగా ఉండమన్నారో. మొదటి యోహాను ఒకటో అధ్యాయం మూడో వచనం. అంటే మనం ఒకరినొకరు అంటే నాకు నువ్వు నీకు నువ్వు కాకుండా దేవుడితో కూడా మనం సంబంధం అయి ఉంటే మనకు సహవాసం గురించి తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసాం ఏంటంటే సున్నా. సమ్లో లాస్ట్ వచ్చేది ఏంటి? సున్నాయే కదా. సున్నా ఏంటంటే మనం అనుకోండి, మనకి ఏ విలువ లేదు, జీరోకి వాల్యూ ఉందా? జీరోకి ఎప్పుడైతే వన్ యాడ్ అయితేనే దానికి, అంటే పక్కన ఏ నెంబర్ యాడ్ అయితేనే దానికి వాల్యూ వస్తుంది. అంటే ఇప్పుడు మన పక్కన ఏసై ఉంటేనే మనకు వాల్యూ. మనకి అలా వాల్యూ రావాలని దేవుడు ఏం చేశాడు? మన విలువ లేని మన కోసం సిలువ తీసుకున్నారు కదా. సో మీకు అర్థమై ఉంటుంది, ఉపవాసం అంటే ఊ అంటే ఏంటి? ఉపేక్షించుకోవడం. పి అంటే అది, పా అంటే వా వస్తుందా, సా వస్తుందా? వా వస్తుంది. వా అంటే సా అంటే సున్నా. విలువలేని మనకి సిలువ పైన మన దేవుడు మనకి విలువనిచ్చాడు. ఈ కొన్ని వా- ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.